హాయ్ అండి, ఒక వీడియోలో జున్నుది షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. దానికి చాలా బాగా వ్యూస్ వచ్చాయి. ఇప్పుడు ఆ జున్నుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక లీటర్ పాలని తీసుకొని మందపాటి గిన్నె తీసుకోవాలండి, అడుగంటకుండా చూసుకోవాలి. అందుకోసమే ఒక వన్ లీటర్ పాలను తీసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మంటని బాగా ఒక త్రీ మినిట్స్ వేడి చేయాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా నురగ్గా వస్తుంది చూసారా. వేడైన తర్వాత జున్ను పాలు అయితే తొందరగానే విరిగిపోతాయండి. అలా లేదు మేము నార్మల్ పాలతో చేసుకుంటామంటే మీరు నిమ్మరసం కానీ కొద్దిగా సాల్ట్ కానీ వేసి విరగొట్టుకోవచ్చు. నాకైతే పాలు విరిగిపోయాయండి. ఇలా పూర్తిగా పాలు విరిగిపోయిందాక కలపెట్టుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా గుల్లగుల్లగా వచ్చింది కదా, ఇప్పుడు టోటల్గా అంతా దగ్గర పడిపోతుంది. మనకి పాలు నీళ్ళు సపరేట్ అయిపోతాయండి పూర్తిగా జున్ను విరిగినట్టయితే. చూసారా, కొద్ది కొద్దిగా సపరేట్ అవుతుంది పాలల్లోంచి నీళ్ళు అన్నది. ఆ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒక వడగట్టుకునే గిన్నెని సపరేట్గా పక్కన పెట్టుకుని చూసారా ఎంత బాగా వచ్చిందో జున్ను. ఇప్పుడు ఈ గిన్నెలో అది వడబోసుకుంటానండి నేను. వడబోసుకున్న తర్వాత అందులో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు అలానే ఉంచాలండి. మీరు పన్నీర్ కూడా ఇంతేనండి, ఇదే ప్రాసెస్లో చేయండి. అలానే వదిలేసి ఒక క్లాత్లో కట్టి పెడితే అది పన్నీర్ అవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే జున్ను కాబట్టి చూసారా నాకు ఒక్క లీటర్ పాలకి ఎంత తక్కువ జున్ను వచ్చిందో. దీంట్లో తేమంతా ఎగిరిపోయిన తర్వాత కలబెడుతూనే ఉండాలండి. మంటను సిమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా అల్లం వేస్తున్నాను నేను. అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేస్తాను. ఎందుకంటే జున్ను కొంతమంది వాయువు అంటారండి పెద్దలు, అలా లేకుండా ఇది వేసుకోండి అల్లము మిరియాల పొడి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు వాయువు శాతం అట్లా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలబెడుతూ ఉండండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను నేనైతే షుగర్ చక్కెర వేసుకుంటానండి. మీ ఇష్టం, మీరు బెల్లమైనా వేసుకోవచ్చు. అలా బాగా కలపాలండి. చక్కెర వేసుకొని అడుగంటకుండా ఒక టూ మినిట్స్ బాగా కలిపితే ఎంతో టేస్టీగా ఉండే జున్ను రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.